కింది ముడత, పై ముడత, లద్దె పురుగు, సన్న పురుగు బాగా. నమస్తే అండి, నా పేరు వినోద్ కుమార్. మాది ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం గోటిమీతండ గ్రామం అండి. నేను గత ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. మాకు వచ్చేసి ఒక ఏడు ఎకరాల పొలం ఉందండి. ఆ, మూడు సంవత్సరాల నుంచి మిరప తోట వేస్తున్నానండి. ఈ సంవత్సరం వచ్చేసి రెండు సంవత్సర రెండు ఎకరాలు వేసానండి మిరప తోట. పదిహేను రోజుల క్రితం నా తోటలో కింది ముడత, పై ముడత, లద్దె పురుగు, సన్న పురుగు బాగా ఉందండి. ఏం చేయాలో అర్థం కాక నేను ఇండోఫీల్డ్ కంపెనీ వారు నా తోటని చూసి ఏం చేయాలని వాళ్ళ వాళ్ళు అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, మా దగ్గర అలెక్టో సీజ్మేట్ అని ఒక ఎకరాకి కొట్టి చూడండి, తర్వాత ఎలా ఉంటుందో మాకు చెప్పండి అని చెప్పారు. ఆ సలహా మేరకు ఎకరాకు వచ్చేసి అలెక్టో కొట్టానండి యాభై ఎంఎల్. వారి ఇంకో దాంట్లో వచ్చేసి అర లీటరు సీజ్మేట్ కలిపి కొట్టానండి. దాని తర్వాత మా తోట దాంట్లో ఏ, కింది ముడత, పై ముడత, లద్దె పురుగు, సన్న పురుగు నీట్గా ఉందండి. ఇప్పుడు మా తోట ఇప్పుడు మా తోట నీట్గా ఉందండి. రెండు గంటల తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూశానండి నేను, ఒక పురుగు కూడా లేదు, మొత్తం పురుగులన్నీ చనిపోయాయి. తర్వాత రెండు మూడు రోజుల తర్వాత చూశాను మళ్ళీ నా తోటకి, ఎలాంటి లేదు, నీట్గా ఉంది నా తోట. తర్వాత ఇంకోటి ఏంటంటే దీంట్లో వచ్చేసి పూత కూడా ఈ అలెక్టో సీజ్మేట్ కొట్టడం వలన పూత గాని ఏదున్నా నీట్గా వస్తుంది. తోటకి మొక్కకి నీట్గా ఆరోగ్యంగా ఉంది.
ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం గోతిమితండ గ్రామం.
పద్నాలుగు రోజులు అవుతుందండి. ఇలాంటి సమస్యలు ఉన్న రైతులు కానీ ఎవరైనా సరే ఈ సీజ్మేట్ అలెక్టో కొట్టండి. నేను కొట్టడం వలన నేను సంతృప్తిగా ఉన్నాను. మిగతా రైతులు ఇలాంటి సమస్యలు ఉన్నా లేదన్నా ఇలా ఈ అలెక్టో అండ్ సీజ్మేట్ కొట్టండి. ఎకరాకు వచ్చేసి యాభై ఎంఎల్ అలెక్టో కొట్టండి, అర లీటర్ వచ్చేసి ఈ సీజ్మేట్ కొట్టండి. ఈ రెండు కాంబినేషన్ లో బాగుంటది. ఈ ఈ ఈ మందులు తయారు చేసిన అలెక్టో కంపెనీ వారికి ధన్యవాదాలు.